అందరికీ నమస్కారాలు. జై ముదిరాజ్. నా పేరు Puli Devender Mudiraj. Mudiraj Employees and Professionals Association వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ముఖ్య విషయం ఏమిటంటే, రెండు మూడు రోజుల క్రితం ముదిరాజ్ ముద్దుబిడ్డ, హైదరాబాద్ వాస్తవ్యులు, చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ అధినేత గిరీష్ దారమోనిపై జరిగిన దాడిని మెపా తరపున ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ దాడిని యావత్తు ముదిరాజు సంఘాలు కూడా ఖండించాలి. ఇది ముదిరాజు ఒక గిరీష్ పైన జరిగిన దాడి కాదు, యావత్తు ముదిరాజులపై జరిగిన దాడిగా మనం దీన్ని పరిగణించి మనం అతనికి మద్దతుగా ఉండాలి. ఒక ముదిరాజు ముద్దుబిడ్డ ఎదుగుతున్న క్రమంలో మనం ఈ దాడిని ఖండించాలి, మనం సపోర్టుగా ఉండాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా పత్రికా రంగం ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి యూట్యూబ్ ఛానల్ పైన ఇలా దాడి జరగడం, మరి రక్షణ లేనప్పుడు మరి సామాన్యమైన జనాలకు ఏదా రక్షణ ఉంటుంది? అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా, పోలీసు వ్యవస్థ కూడా చట్టపరమైన శాఖపరమైన చర్యలు ఆ దుండగులపై తీసుకొని వాళ్ళని శిక్షించాలని, అదేవిధంగా మనం విద్యాపరంగా ఉద్యోగాల పరంగా ఎదుగుతున్న ముదిరాజులపై దాడి చేయడము సరైనది కాదు. రాష్ట్రంలోని అధిక జనాభా ఉన్న మనము ఇలా దాడులు జరిగినప్పుడు అందరం ఐక్యంగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం కాబట్టి మనందరం ఏకతాటిపైకి వచ్చి మన హక్కులను సాధించుకోవాలి. ఎక్కడ ఏ బిడ్డకు ఆపద వచ్చినా, అతను ఏ రంగంలో ఉన్నా, అటు రాజకీయంగా ఉన్నా, విద్యాపరంగా ఉన్నా, ఉద్యోగాల పరంగా ఉన్నా మనం కలిసికట్టుగా ఉండాలి, మద్దతుగా ఉండాలి, ఏకతాటిపైకి రావాలి. రానున్న కాలంలో ముదిరాజులం అందరము ఐకమత్యంతో ఉండి మన హక్కులను కూడా సాధించుకోవాలి. గిరీష్ లాంటి వ్యక్తి పైన జరిగిన దాడి, ముదిరాజుల పైన దాడి అనేటువంటిది మనం పరిగణించుకొని మద్దతుగా ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక్కసారి యావత్తు ముదిరాజ్ జాతికి బీసీ సంఘాలు కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై మెపా, జై పెద్దమ్మ తల్లి.